Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే వినాయక చవితి. ఈ పండుగ కోసం పిల్లల నుండి పెద్దల వరకు ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. మరి ఈ ఏడాది వినాయక చవితి రానే వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది వినాయక చవితి పండుగను సెప్టెంబర్ 7వ తేదీన జరుపుకోనున్నారు. ఈ రోజున శివపార్వతుల తనయుడు గణేశుడు భూలోకానికి వస్తాడని విశ్వాసం. గణేశుడు జ్ఞానానికి ప్రతీక. చవితి రోజు నుంచి అనంత చతుర్థి వరకు 10 రోజుల పాటు ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ 6 మధ్యాహ్నం 3:01 నుండి ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 5:37 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు సెప్టెంబర్ 7 శనివారం నుండి ప్రారంభమవుతాయి. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాస దీక్షలు చేస్తారు. ఇక గణేష్ చతుర్థి రోజున కొన్ని పరిహారాలు చేయాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. వినాయక చవితి రోజున నియమ నిష్టలతో వినాయకుడిని పూజించడం వల్ల సమస్త సమస్యలు తీరుతాయి. గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి తాజా పుష్పాలను సమర్పించాలి. గణేశుడిని సంపద, శ్రేయస్సుకు దేవుడిగా భావిస్తారు. అందుకే ఈ రోజున ఆయనను పూజించడం వల్ల మీ ఇంట్లో ఆనందం, సంతోషం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గణేశుడికి ఇంట్లో తయారు చేసిన మోదకం సమర్పించండి. కుడుములు, ఉండ్రాళ్ళు వినాయకునికి ఇష్టమైన నైవేద్యంగా పరిగణించబడుతున్నాయి. కనుక వీటిని నైవేద్యంగా సమర్పించడం వలన వినాయకుని అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక గణేష్ చతుర్థి నాడు ఓం గం గణపతయే నమః అని లేదంటే ఓం విఘ్నేశ్వర నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో కూడా సహాయపడుతుంది. అలాగే వినాయక చవితి రోజున పేదలకు, అవసరం ఉన్న వారికి ఆహారం, బట్టలు ఇచ్చి సహాయం చేయండి. ఈరోజు దానం చేయడం వల్ల మీకు గణేశుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, గణేష్ చతుర్థి రోజున ఈ పనులు చేయండి, గణేష్ అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.